ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीचतुर्मुखब्रह्मदेवाय नमः ॐ श्रीमात्रे नमः ॐ श्री स्वर्णाकर्शना कालभैरवाय नमो नमः ॐ गणानां गणानान्त्वा गणपतिगुम् अवामहे कविं कविनामुपस्रवस्तवं ज्येष्ठराजं ब्रह्म ब्रह्मणस्वत ఆనస్వణూ తిబిస్ దాదనగం శ్రీ మహాగణాధిపతయ నమ ఓం కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్ ఓం ఐం సరస్వతయి నమ ఓం సూర్యదేవాయ నమ హరి ఓం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు భగవద్బంధు అందరికీ కూడా ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ద్వాదశ రాసులలో గ్రహ గమనాలను అనుసరిస్తూ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం ప్రధానంగా ఫిబ్రవరి అనగానే మనకు ఆమా అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసములు శ్రేయోదాయకము మాఘమాసం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది మాఘపంచమి సరస్వతీదేవి అమ్మవారు భూమండలంలో మానవులకు మొట్టమొదటిసారిగా వాక్కును ప్రసాదించిన రోజు కనుక ఈ భూమండలంలో జరుగుతున్న అందరికీ కూడా సర్వత్రా విద్య జ్ఞానము ఐశ్వర్యము ప్రసాదించాలని మనసారా అమ్మవారిని కోరుకుందాం ప్రా ప్రార్థిద్దాం అలాగనే మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పుకుంటాం అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మన అందరి తరపున ఆ సూర్యనారాయణ స్వామిని స్మరించుకుందాం ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షిద్దాం వృషభ రాశిలో రాహు సంచార స్థితి వృశ్చిక రాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో కుజ శుక్ర సంచార స్థితి మకర రాశిలో రవి బుధ శని సంచార స్థితి కుంభరాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఫిబ్రవరి పదమూడవ తారీఖున మకరంలో ఉండబడినటువంటి సూర్యనారాయణుడు కుంభరాశి ప్రవేశం అవ్వడం జరుగుతుంది అలాగనే ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తారీఖున ధనుసు రాశిలో ఉండబడిన కుజ భగవానుడు మకర రాశి ప్రవేశం జరుగుతుంది కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వరకు ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే మిథున రాశి ఇవ్వడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ ఉండనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరంసారి పరిశీలన చేద్దాం కా కీ కు కం అజ్ఞ కో హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధుడు వీరికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా అష్టమస్థానంలోని రవి బుదాస్ అని సంచార స్థితి కారణం వలన స్వల్పమైనటువంటి పరిస్థితి రాబోతుంది తస్మాత్ జాగ్రత్త వీరికి మిథున రాశి వారికి ఆరవ స్థానంలో రుణారోగ శత్రుస్థానంలో జ్ఞానకారకుడు కేతు సంచారం చేయడం వలన డబ్బులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారంలో తస్మాత్ జాగ్రత్త ఇచ్చారా తిరిగి రావు తెచ్చుకున్నారా తెచ్చు సమయానికి గడుకన మిమ్మల్ని ముందే అడిగి మిమ్మల్ని స్థిరచరాస్తులను కాజేయడానికి కొందరు సిద్ధంగా ఉన్నారు తస్మాత్ జాగ్రత్త సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం చేత అక్కడే శుక్రుడు కూడా కలిసి ఉంటున్నాడు కలత్రకారకుడు అవ్వడం వలన వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి మంచి కాలము కానీ వచ్చినటువంటి సంబంధము అది మంచిదా మీ యొక్క సాంప్రదాయ కుటుంబాలకు అది సరితూగుతుందా లేదా అని చెప్పి పెంచుకోవడము మీ యొక్క వ్యక్తిగతం అలాగనే అష్టమ స్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు ఆయుకారకుడు శని సంచార స్థితి ఉండడం వలన ఈ నెల ఒకటో తారీఖు నాలుగు ఎనిమిది పదమూడు పదిహేడు ఇరవై రెండు ఇరవై ఆరో తారీఖులు పూర్ణిమ అమావాస్య అష్టమి బహుళాష్టమి మీ జన్మ నక్షత్రం ఎందున విశేషమైనటువంటి శుభ కార్యక్రమాలు చర్చలు ప్రయాణాలు దూరవాయు జల ప్రయాణాలు వాయిదా వేసుకుని మొత్తం మొత్తంగా భావించగలగాలి భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన సకాలంలో తిండి నిద్ర తృప్తికరమైన జీవన విధానాన్ని పొందబోతున్నారు వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వ్యక్తిగతమైన నిర్ణయాల కన్నా పక్క వాటిపైన మీరు దయచేసి ఎలాంటి ఆలోచించవద్దు పక్కవారి యొక్క సలహా సూచన మీరు పాటించినట్లయితే మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని దిగజారుడు స్థాయికి తీసుకొచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది తస్మా జాగ్రత్త మృగశిరా నక్షత్ర పుట్టిన జాతకులు లీడర్లుగా విధి నిర్వహణగా మేనేజ్మెంట్గా వైద్యులుగా సర్జన్లుగా విశేషమంటే ఔషధ వ్యాపార క్రయ విక్రయాలు ఎరువులు టైలరింగు వస్త్రాలు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ డిపార్ట్మెంట్లో ఉండబడిన వారికి ఓపిక పటుదల ద్వారా అనంతమైన సంపద సంపాదించబోతారు ఆ రుద్రానక్షత్రంలో పుట్టిన జాతకులు రైల్వే మిలిటరీ పోలీస్ శాఖ రక్షణ శాఖ ఇంజనీరింగ్ బీటెక్ విద్యార్థి విద్యార్థులు గృహాలు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో క్రియాశీలకమైనటువంటి ఇంటీరియల్ డెకరేషన్స్ వస్త్ర సముదాయాలు ఫ్యాషన్ డిజైనింగు అలాగే టీవీ ఆర్టిస్ట్ ప్రోగ్రామ్ డిజైనర్లుగా యానిమేషన్స్ డిపార్ట్మెంట్గా ఉండడం వారికి మంచి కాలంగా భావించాలి పునర్వసు నక్షత్ర పుట్టిన జాతకులు స్వయం వృత్తులు సేవా రంగాలు కాలేజీ లెక్చర్స్లు అలాగనే బోధన స్కూల్ టీచర్లు కాలేజ్ యజమాన్యాలు పత్రికా ఎడిటర్లు స్వంతంగా యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలుగా ఉండడము అనేక మందికి ధర్మ మార్గాన్ని బోధించేటువంటి కార్యక్రమాల్లో ప్రచార యాడ్ ఏజెన్సీలు వర్క్ చేసేవారికి చాలా మంచి కాలంగా భావించాలి ఈ విధంగా మనం గమనించినట్లయితే ఈ ఫిబ్రవరి నెల అంతనూ కూడా చాలా మహిమాన్వితమైన రోజులుగా పరిగణించే పరిస్థితి ఉంటుంది ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు అమావాస్య కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రం అవ్వడం వలన పుష్యమాస సందర్భంగా మనము అమావాస్య తిథి అనగానే మనకు యోగులకు సాధువులకు గృహంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలు తొలగించుకునేటువంటి పరిస్థితికి అమావాస్య రోజున మనము శ్రీ స్వర్ణ ఆకర్షణ క్షేత్రపాలక కాలభైరస్వామిని స్మరించాలి అంటే స్వామివారిని స్మరించడం వలన ధ్యానించడం వలన ఎర్రటి గుమ్మడికాయలో దీపం పెట్టడం వలన మనకు అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఐదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ పంచమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా నూతనంగా అనగా రెండు సంవత్సరములు పూర్తిగా నిండి మూడవ సంవత్సరం పడినటువంటి చిన్నారులకు విద్యార్థిని విద్యార్థులకు మనము పాఠశాలలు ఎందు వీళ్ళను పంపించాలి మనం అనుకున్నట్లయితే అక్షరాభ్యాసం చేయించాలి కనుక మనకు బాసర క్షేత్రంలో వ్యాసపీఠం ఉండడం జరుగుతుంది కనుక బాసర వెళ్ళి ఈ నూతన విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించడము ఉత్తమోత్తమం ప్రస్తుత కాలమాన ప్రకారంగా అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మీకు దగ్గరగా ఉండబడినటువంటి ఏ సరస్వతి మాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించండి మీ పిల్లలకు మంచి ఉన్నత భవిష్యత్తు ఉంటుంది అలాగే చదువుకుంటూ ఉండబడిన పిల్లలకు పలకలు పెన్నులు బుక్స్ ల్యాప్టాప్స్ అలాంటి వగైరా సంగీత సాహిత్యాలకు కళలలో చతుష్షష్ఠి కళల ఎందు ఏ కళల ఎందు మీ పిల్లలు అభివృద్ధి రాణించాలనుకుంటున్నారో అలాంటి వస్తువులను అమ్మవారి దగ్గర పూజ చేసి స్వీకరించడం వల్ల మీ పిల్లలకు సరస్వతి మాత కటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ సప్తమి సోమవారం అశ్వనీ నక్షత్ర సందర్భంగా రథసప్తమి అంటే సూర్యనారాయణ స్వామి వారికి మనము సూర్యోదయపు మురుపురమే లేచి మంగళ ఆచరింప చేసుకొని సంపూర్ణంగా సూర్యనారాయణుడికి రాగానే ఒక తెల్ల జిల్లేడు యొక్క ఆకులలో చక్కెర పొంగల్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని సూర్యనారాయణు రాగానే అర్ఘ్యాన్ని వదిలించగలగాలి గంగేచయమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కురు అనేటువంటి ఈ మంత్రం శ్లోకాన్ని చెప్పుకొని సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టడం వలన మనము సప్త నదుల ఎందు స్నానం చేసినంత పుణ్య ఫలితము అలాగనే పుష్కరాలలో స్నానం చేసినంత పుణ్యఫలి ఫలితము కుంభమేళ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితము అర్ధ కుంభమేళలో స్నానం చేసినంత పుణ్యఫల ఫలితము మహాకుంభమేళ స్నానంలో స్నానం ఆచరింపచడం వల్ల ఎంతటి పుణ్యం కలుగుతుందో ఈ సూర్యనారాయణ స్వామి వారికి తెల్ల జిల్లేడి యొక్క ఆకులలో స్వామివారికి నైవేద్యం ఏర్పాటు చేసి అర్ఘ్యాన్ని వది వదిలిపెట్టడం వల్ల అంత పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి వ్యక్తికి ఏదైనా మనం కొనవచ్చు కానీ ఆయుష్ను ఆరోగ్యాన్ని మనం ధనం పెట్టి కొనలేము మనకు సూర్యనారాయణుని ద్వారా సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోవడం వలన ఆధ్యాత్మిక చింతన ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగనే ఎనిమిదవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి మంగళవారం భరణీ నక్షత్ర సందర్భంగా కాలభైరవ అస్తకాన్ని వినడం చదవడం వరాయడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అలాగనే పన్నెండవ తారీఖున మాఘమాస శుద్ధ ఏకాదశి శనివారం ఆరుద్ర నక్షత్రం ఉన్న సందర్భంగా స్వామివారికి తైలాభిషేకం చేసుకోవడం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగవ తారీఖున త్రయోదశి సోమవారం పునర్వసు నక్షత్రం సందర్భంగా శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివ స్వరూపాయ అన్నటువంటి విధంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం వలన ధర్మమేవ జయతే ధర్మంగా మీరు ఉండడము ఆ ధర్మంతో విజయం సాధించే శక్తి మీకు ఉంటుందని చెప్పి గమనించాలి పదహారవ తారీఖున మాఘమాస పూర్ణిమ మాఘ పూర్ణిమ సందర్భంగా శక్తి కలిగితే మాఘస్నానము నదిలో మనము దీపాన్ని వదిలి వదిలిపెట్టడము అనేక రకాలైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరణపరచడము శక్తి కలిగితే మహాన్యాసపూర్వక ఏకవారం రుద్రాభిషేకం చేసుకోవడం అలాగనే శక్తి కలిగితే శ్రీరమా సైత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఉత్తమ ఉత్తమోత్తమైన భక్తికి మార్గం అని చెప్పి గమనించగలగాలి అలాగనే ఇరవై నాలుగవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి అనురాధ నక్షత్ర సందర్భంగా కాల కాలభైరవ రుద్రస్వామి వారికి స్మరించడం ధ్యానించడం చేయగలగాలి అదే కాకుండా ఈ ఫిబ్రవరి నెల అంతనూ కూడా శుభం జయం లాభం జరగాలని మనం కోరుకుంటున్నట్లయితే ఈ చిన్న విధి విధానాన్ని మనం ఆచరింపచేసినట్లయితే సర్వత్రా జయం మన అవుతుందని చెప్పి గమనించగలగాలి మనకు ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు అమావాస్య రోజు ప్రారంభమవుతుంది అలాగా ఎనిమిదవ తారీఖు అష్టమి అలాగే ఇరవై నాలుగో తారీఖు అష్టమి సందర్భంగా కుదుర్తే మూడు రోజులు కుదరలేదు ఏదో ఒక్కరోజైనా మనకు గృహంలో పూజా మందిరంలో అష్టదళ పద్మాన్ని ముగ్గుగా వేసుకొని ఎర్ర గుమ్మడికాయను ఛేదింపజేసి పగలగొట్టి అందులో ఉండబడినటువంటి ఆ పీచు పదార్థాన్ని తీసి నిండా నూనె పోసి తూర్పు ఆగ్నేయం దక్షిణం నైరుతి పశ్చిమం వాయువ్యం ఉత్తర ఈశాన్యం అనే అనేటి విధంగా ఎనిమిది వైపులా ఒక తెల్లటి ఒత్తికి కాటుక పూస్తే నల్లగైపోతుంది నల్లటి ఒత్తుల చేత దీపం వెలిగింపచేసి కాలభైరవాస్తకాన్ని చదివినా విన్నా మన గృహంలో కష్టాలు తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది అలా అదే కాకుండా కాలభైరవ సౌభాగ్యం ముడుపు అంటారు అంటే కలియుగ కాలంలో సౌభాగ్యాన్ని ఎవరు కోరుకోరు అనేటువంటి విధంగా ఒక ఎరుపు క్లాతును తీసుకొని పీచు తీయని కొబ్బరికాయను అందులో ఉంచి పసుపు కుంకుమ గంధము అక్షంతలు సింధూరము ఒక్కొక్క వ్యక్తికి సంబంధించినటువంటి ఎనిమిది కోర్కెలు తగ్గకుండా అరవై నాలుగు కోర్కెలకు మించకుండా వ్రాసి దాన్ని కాలభైరవ సౌభాగ్య ముడుపు అని చెప్పి పూజా మందిరంలో ఉంచాలి అలాగనే ఈ గుమ్మడికాయతో దీపాన్ని పెట్టగలగాలి అలాగే ఎనిమిది రోజులు వరుసగా ఉంచి తొమ్మిదవ రోజు ఈ యొక్క ముడుపును తీసుకుని వెళ్ళి తెల్లజిల్లెడి యొక్క మొదల్లో వేయాలి అలాగనే మీ ప్రాంతంలో తెల్లజిల్లడి వృక్షం కనిపించలేదు అనుకోండి ప్రవహించే నీటిలో వేయాలి వేసిన తర్వాత జిల్లడి యొక్క కొమ్మలను అంటే ఎనిమిది ఆకులు కలిగి ఒక కాండం కలిగిన ఆకును తీసుకొచ్చి ఇంటి గుమ్మం ముందర కానీ మందిరంలో పెట్టడం వలన అష్ట కష్టాలు తొలగిపోయి ప్రాప్తి కలుగుతుంది ఈ ఎనిమిది రోజులు మనం కనీసం పఠించాల్సిన మంత్రం ఏమిటయ్యా అంటే ఓం దిగంబరాయ విద్మహే హంస వాహనాయ ధీమహి తన్నో అసితాంగ భైరవ ప్రచోదయాత్ మనకు ద్వాదశ మాసాలు ద్వాదశ రాసులు ఎలా ఉంటాయో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క స్వామిని స్మరించడం వలన సంపూర్ణమైనటు ఆయురాగ్యాలు కలుగుతాయి కనుక ఈ యొక్క మాఘమాసంలో మనము చేయాల్సినటువంటి మంత్రం ఏమిటయ్యా అంటే అసితాంగ కాలభైరవ మంత్రాన్ని స్మరించాలి అని చెప్పి మనకు వేదం చెప్తుంది ఆ విధంగా చేసినట్లయితే మనకు సకల శుభాలు కలుగుతాయి ఇదల్లా కుదరదండి మేము ఉద్యోగాల్లో ఉన్నాం వ్యాపారాల్లో ఉన్నాం ఇంట్లో వసతి లేదు అనుకుంటున్న వారు వారికి ఈ కింది నెంబర్ని మీరు ఎప్పుడైనా సంప్రదించినట్లయితే మీ పేరుపైన ఇక్కడ ముడుపు కట్టి మా యొక్క స్వర్ణ ఆకర్షణ కాలభైరవ స్వామి యొక్క దేవాలయంలో మీ మీ తరపున కుష్మాండ దీపం పెట్టడం జరుగుతుంది సౌభాగ్యం ముడుపు కట్టడం జరుగుతుంది హోమంలో ముడుపు కట్టి మీకు వీడియో కాల్ చూపించి వేయడం కూడా జరుగుతుంది అదే కాకుండా ఈ ఫిబ్రవరి నెలలో జన్మదిన వేడుకలు చేసుకుంటున్న వారికి వివాహ మహోత్సవ వార్షికోత్సవ కార్యక్రమం చేసుకుంటున్న వారికి సంపూర్ణ స్వామి దేవాలయం నుంచి మీకు శుభాశీసులు కలగాలని కోరుకుందాం ఆశీర్వదిద్దాం మీ బర్త్డే రోజు కానీ మ్యారేజ్ డే రోజు కానీ మీకు మీ తరపున దేవాలయంలో పూజ చేయించాలి అన్నట్లయితే మా యొక్క దేవాలయంలో మీకు పూజలు కూడా చేయించడం జరుగుతుంది అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం కోసం ఈ కింది నెంబర్ని ఎవరు సంప్రదించినట్లయితే మీ డేట్ ఆఫ్ బర్త్లను చూసి మీకు పంచాంగం చెప్పబడను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల శాస్త్ర ద్వారా మీకు జ్యోతిషం చెప్పబడును ఈ కింది నెంబర్ను ఎవరైనా ఎప్పుడైనా సంప్రదించవచ్చు ఆధ్యాత్మిక సలహాలు స్వీకరించవచ్చు అందరికీ సర్వత్రా శుభం జయం లాభం కలగాలను కోరుకుందాం ఆశీర్వదిద్దాం కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ దేవత అనుగ్రహ రాజయోగ రాజసన్మాన ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయమానస్ మనో అభీష్టప్రసాద సిద్ధస్ తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేయండి గంట సింహలను ప్రచేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి